హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈరోజు బాబాగారు అయితే Sai baba pilupu ద్వారా మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ చాలా పెద్ద తప్పు చేశావు తల్లి, తెలుసో తెలియకనో నువ్వైతే ఒక తప్పు పొరపాటు చేశావు, సరిదిద్దుకోలేని పొరపాటు చేశావు. దానివల్లనే నువ్వు ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నావు. ఆ ఒక్క పొరపాటు వలనే నీ జీవితం ఎంత అతలాకుతలం అయిపోతుందంటే, నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ప్రతి ఒక్క దానికి కారణం నువ్వు చేసిన ఆ తప్పే. ఒక ప్రాణిని నువ్వు చంపావు తల్లి, ఒక ప్రాణికి ప్రాణహాని తలపెట్టావు. అందువల్లే దేవుడు నిన్ను ఇంతలా శిక్షిస్తున్నాడు. అంత తప్పేంటో తెలుసుకొని దాన్ని ఇప్పటికైనా సరిదిద్దుకో. అలాగే నీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నింటినీ కూడా ఈరోజు తీర్చాలని ముందుకు వచ్చాను తల్లి. ఎందుకంటే నా బిడ్డ తెలుసో తెలియకను ఎన్నో తప్పులు పొరపాట్లు చేసి జీవితాలకు ముప్పు తెచ్చిపెట్టుకుంటుంది. అందుకే వాటిని దూరం చేసి మంచి దారిలో నడిపించాలని వచ్చాను. కానీ నా మాట మాత్రం ఏ మాత్రం కూడా అజాగ్రత్త చేసినా కూడా తిప్పలు తప్పవు తల్లి. జాగ్రత్త. ఒక 2 నిమిషాలు నీ సాయి మాట విను, కాదనుకోకు. కాదనుకుంటే కన్నీళ్ళు తప్పవు తల్లి. నీ మేలు కోరి నేను చెప్పడానికి వచ్చినప్పుడు నా సలహాలు, సూచనలు, నా సందేశాలన్నీ నువ్వు తీసుకొని ఆచరించు అని బాబాగారు అయితే ఈరోజు నిగూఢమైన సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఏవో తప్పులు పొరపాట్లు చేస్తున్నాం, వాటిని దిద్దడానికి, మనల్ని దారిలో పెట్టడానికి ఏదో ఒకటి ఈరోజు సందేశం ద్వారా తీసుకొచ్చారు, హెచ్చరించాలని చూస్తున్నారు. బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు తెలుసుకునే ఉందామండి. మనకు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేది వీడియో చూడడం అయితే అమూల్యమైనదండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక బాబాగారి సందేశానికి వస్తే, బిడ్డ నిజానికి ఒక ప్రాణిని, ఒక మూగ ప్రాణిని, ఒక నోరు లేని ప్రాణిని ప్రాణాలు తీసావు, హింసించావు తల్లి. నీ ఇంట్లోకి వచ్చిన ఒక్క కారణంతో ఇలాంటి పని చేశావు. దానివల్లనే నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ప్రతి బాధ, కన్నీళ్ళు కూడా నీ మనసులో చాలా సందేశాలు కుదురుతూనే ఉంటాయి తల్లి. బాబా, ఏ ప్రాణి ఇంట్లోకి రావచ్చు, ఇంట్లోకి రాకూడదు, వస్తే దానివల్ల నష్టం ఏంటి? మా ఇంట్లోకి ఆ ప్రాణి వచ్చి, ఆ పక్షి వచ్చింది, ఈ ప్రాణి వచ్చింది, ఈ పక్షి వచ్చింది, దానివల్ల ఇన్ని సమస్యల, ఇది రావచ్చా రాకూడదా నాకు తెలియదు బాబా, చాలా అయోమయంగా ఉంది, దిక్కు తోచని స్థితిలో ఉన్నాను, చాలా భయంగా ఉంది, నువ్వే నాకు దారి చూపించు అంటూ కూడా చాలా సందర్భాల్లో నువ్వు నన్ను అడిగావు తల్లి. వాటన్నిటికీ కూడా నేను ఈరోజు సమాధానం చెప్పబోతున్నాను.
కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రాణహాని మాత్రం చేయకమ్మా. కుదిరితే నీకు వాటి ఆకలి తీర్చు, గుప్పెడు గింజలు పెట్టు, గుప్పెడు ధాన్యాలు వెయ్యి, వాటికి తాగడానికి నీరు అందించు. అంతేకాని ప్రాణహాని మాత్రం చేయకమ్మా. అలాగే నీ ఇంట్లోకి ఏ ప్రాణి వస్తే నీకు మంచిది, ఏ ప్రాణి వస్తే నీకు చెడ్డది అవుతుంది అన్నది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అలాగే నువ్వు ఏ ప్రాణిని చంపావు, ఏ ప్రాణిని హింసించావు, దానివల్ల నీకు వచ్చే కష్టం నష్టం ఏంటో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. తల్లి, నీ ఇంటి ముందుకు కాకులు, పావురాళ్ళు, గబ్బిలాలు, కుక్కలు, పిచ్చుకలు, గుడ్లగూబలు ఇలా ఎన్నో వస్తూ ఉంటాయి. ఇవన్నీ నీ ఇంట్లోకి వస్తే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది, నీ ఇంటి దగ్గరికి వస్తే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది అన్న సందేహాలు నీకు ఉన్నాయి కదా. వాటన్నిటికీ ఈరోజు నేను నీకు ఒక వివరణ ఇస్తాను తల్లి. కొన్ని పక్షులు వస్తే శుభసూచకంగా, మరి కొన్ని పక్షులు అశుభ సూచకంగా పరిగణిస్తారమ్మా. అలాగే కొన్ని జంతువులు కూడా ఇంటి ముందుకు వచ్చి అరవడం జరుగుతూ ఉంటుంది. అవి ఎందుకు అరుస్తాయి? అయితే కొన్ని పక్షులు ఇళ్లల్లో గూడు కట్టుకొని తిరగడం, అలాగే కొన్ని జంతువులు నీ ఇంటి ముందుకు వచ్చి అరవడం వలన నీకు ఏమైనా సమస్యలు వస్తాయా లేదా, అంటే నీకు ఏదైనా మంచి జరుగుతుందా అని విషయాల గురించి ఇప్పుడు నేను చెప్తాను. ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చి ఆహారం కోసం నిలబడుతుందో వాళ్ళకైతే రాబోయే రోజులలో అదృష్టం కలిసి వస్తుందని బిడ్డ. అలాగే ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన ఆవుకి ఆహారాన్ని పెడితే నీకు సకల శుభాలు కూడా కలుగుతాయి. నీళ్ళెప్పుడో సంతోషంగా ఉంటుంది. అలాగే ఏదైనా పక్షి వచ్చి నీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా అనుకోవాలి తల్లి. గబ్బిలాలు నీ ఇంటి వస్తే చెడు సంకేతం. ఎటువంటి పరిస్థితుల్లోనూ గబ్బిలం ఇంట్లోకి రాకూడదు. అందుకే గబ్బిలాలు ఇంట్లోకి రాకూడదని గుర్తుంచుకోవాలి, రానివ్వకూడదు. ఒకవేళ పొరపాటున గబ్బిలం వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు తల్లి. కొన్నిసార్లు నువ్వు ఈ పాపం చేశావు, అందువల్లే ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు. ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వస్తే పసుపు నీటిని చల్లి ఇంటిని శుభ్రం చేసుకుంటే గబ్బిలము వచ్చిన ఆ చెడు నుంచి బయటపడగలుగుతావు. అలాగే ఇంటిని పూర్తి శుభ్రం చేసుకొని నువ్వు ఇలా పొగ వేసుకుంటే గబ్బిలం రాకకుండా వచ్చిన దోషాలు అన్నీ తొలగిపోతాయి తల్లి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఒక ప్రాణిని చంపకు, హింసించకు. ఇంకా గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి అమ్మవారిని ఒక్కసారి వేడుకోవాలి. అమ్మ ఎటువంటి కీడు జరగకుండా చెయ్యమ్మా అని. అంతేకాని ప్రాణహాని ప్రాణ నష్టం మాత్రం తలపెట్టకూడదు.
పావురాలు తరచూ ఇంటికి వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం తల్లి. నువ్వు త్వరలోనే కోటీశ్వరాలు కాబోతున్నావని అర్థం. పావురాన్ని లక్ష్మీదేవి పావురాలకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది తల్లి. అలాగే ఇంట్లోని వాటికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. జాతకంలో ఉన్న బుధ గ్రహ స్థానములు భయపడి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నకారాత్మక శక్తి మాత్రం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లోకి పావురం వచ్చి గూడు కట్టుకోవడం అంటే నీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు రావటం ప్రారంభమవుతుందని నువ్వు భావించు. ఇంట్లోకి పావురాలు వస్తున్నాయి అంటే నీ ఆనందం, శాంతి రాకను చూపిస్తున్నట్టు అని అర్థం తల్లి. తక్కువ సమయంలో పెద్ద విజయం నువ్వు సాధించబోతున్నావని అర్థం. ఈ మాట గుర్తుంచుకో. పక్షులకు ఆహారాన్ని ఇస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయమ్మా. కానీ పావురాలకి ఇంటి పైకప్పు మీద గింజలు అస్సలు వేయకూడదు. ఇంటి ప్రాంగణంలో గింజలు వేస్తే చాలా మంచిదమ్మా. జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం ఇవ్వాలి. ఇలా చేస్తే అశుభ ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. పావురాలకు గింజలు వేస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది తల్లి. తద్వారా నీకున్న ఆర్థిక సమస్యల నుంచి నువ్వు గట్టెక్కుతావు. డబ్బు చేతికి అందుతుంది. పక్షులకు ధాన్యం, నీరు ఇస్తే ఎంతో పుణ్యం వస్తుంది. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను తల్లి, పక్షులకి జీవరాశికి ఆహారం పెట్టమని. పక్షులు ఇంట్లో గూడ కట్టుకుంటే చాలా శుభసూచకం. అలాగే నీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే నీ జీవితంలో సంపద రావటం ప్రారంభమవుతుంది తల్లి. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. దాని వలన నువ్వు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందుతావు. నువ్వు ఇదివరకు చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి. డబ్బు రాబడి అనేది నీకు తెలుస్తుంది. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుంది తల్లి. అలాగే నీకు బయట ఎక్కడైనా కానీ గుడ్లగూబ కనిపిస్తే త్వరలో నువ్వు ధనవంతురాలు కాబోతున్నావని నీకు సంకేతంగా అనుభవించాలి. గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా చెప్తారు. కనుక నీ ఇంటి పరిసరాలలో ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. ఒకవేళ ఇంటి ముందు కాకి అరిస్తే ఇంటికి బంధువులు వస్తారని విశ్వాసం ఉంది. అయితే ఒక కాకి అరిస్తే ఏం కాదు, కానీ ఎక్కువ కాకులు ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభంగా నువ్వు భావించాలమ్మా. కాకులు గుంపులుగా వచ్చి నీ ఇంటి ముందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అడగకూడదు. ఒకవేళ నువ్వు బయటకు వెళ్ళినప్పుడు కుడివైపు నుంచి వచ్చి ఎడమ వైపుకు వస్తే ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుందని అర్థం. చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలోనే తిరుగుతారు.
ఏదైనా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే నువ్వు చేపట్టబోయే పని విజయవంతంగా పూర్తి చేస్తావని సంకేతం. ఉదయం పూట ఇంటి దగ్గరకు వచ్చి కాకి అరిస్తే నీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే నువ్వు భావించాలి. నోట్లో మాంసం ముక్క పెట్టుకొని వెళ్తున్న కాకిని చూస్తే నువ్వు త్వరలో ఏదో శుభవార్త వినబోతున్నావని, అలాగే నీకు మంచి జరగబోతుందని అర్థం. కాకి గనక ఎగురుకుంటూ వచ్చి మన తలపై వాలితే ఏదో చెడు జరగబోతుందని సంకేతం తల్లి. కాకి గనక తల మీద వాలిన వెంటనే నీటితో కొంచెం రాళ్ళ ఉప్పును కలిపి నీటిలో స్నానం చేయాలి. ఏమీ కాకూడదని నీ ఇష్టదైవాన్ని నువ్వు ప్రార్థించాలి తల్లి. అలాగే కాకిని శనిదేవుని సమానంగా చూస్తారు. నీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి రోజు ఆహారం పెడితే నీకు ఉన్న ఎటువంటి దోషమైనా కూడా అది శని దోషాలు కూడా తొలగిపోతాయి. కాకికి ఆహారం పెడితే శనిదేవుడు సంతోషించి నీకు ఆనందాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడు తల్లి. నీకు ఆ శనిదేవుడు అన్ని విషయాలలో కూడా విజయాన్ని ఇస్తాడు. ఒకప్పుడు రామచిలుకలు ఇళ్లలో ఉండేటివి, కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంత శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే రామచిలుకకి కుబేరుడికి సంబంధం ఉంటుంది. అంతేకాకుండా చిలుక మన్మధుడి వాహనం. చిలుక శుభానికి ప్రతీక. రామచిలుక ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ సంపద కూడా బాగా పెరుగుతుంది తల్లి. అలాగే ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా భావించాలి. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువుకు కూర్మావతారాన్ని సూచిస్తుందమ్మ. అందుకే తాబేలును మరింత పవిత్రంగా భావించాలి. తాబేలును ఇంట్లోకి రావటం అనేది లక్ష్మి రాకకి చిహ్నంగా నువ్వు భావించవచ్చు. ఉదయాన్నే నిద్ర లేవగానే అనుకోకుండా ఒక తెల్లని పక్షి గనక నీకు కనిపిస్తే, లేదా ఆ పక్షి గూడు కట్టుకొని కనిపిస్తే అది చాలా శుభసూచకం తల్లి. ఇక నీ జీవితంలో అద్భుతం జరగబోతుందని అయితే భావించాలి. చాలామంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడలాంటివి చేస్తూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళైతే ఈ కప్ప సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా భావించాలి. కప్ప ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆనందం, అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో పెద్ద విపత్తు జరగబోతుందని అర్థం. ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో విపత్తు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. కుక్క ఏడుపు ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది, ప్రాణ నష్టాన్ని సూచిస్తుంది. భవిష్యత్తులో నువ్వు చాలా నష్టపోయే అవకాశం ఉందని కూడా కుక్కని ఇంటి ముందు ఎప్పుడైతే ఏడుస్తూ అది నువ్వు సూచనగా భావించాలి.
కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసికట్టి మొరగటం ప్రారంభిస్తాయి. నీ ఇంటి ముందు కానీ నీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించి శివుడిని తలుసుకోవాలి తల్లి. లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే నీకు రాబోయే రోజుల్లో కష్టాల నుంచి నువ్వు కొంచెం బయటపడగలుగుతావు. ఎందుకంటే సాక్షాత్తు ఆ శివయ్య నిన్ను కాపాడుతాడు. అలాగే నీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి నీళ్లతో బిల్వపత్రాలతో అభిషేకం చేయించమ్మా. దాని వలన పరమశివుడు నీకు కష్టాలనేటివి రాకుండా చూసుకుంటాడు. చాలా సందర్భాలలో మనం ఇది గమనిస్తూనే ఉంటాము. వీధుల్లో ఉండే కుక్కలు అప్పుడప్పుడు ఏడుస్తున్నట్టుగా అరుస్తున్నట్టుగా ఉంటాయి. కొన్ని అపశకనంగా భావించాలి. వీధి కుక్కలు ఏడుస్తున్నట్లుంటే అది అపశకనమని, చెడు సంకేతమని నువ్వు గుర్తుపెట్టుకొని గ్రహించుకోవాలి తల్లి. ఏదైనా విపత్తు లేదా చెడు సంఘటన జరగటానికి ముందే కుక్కకు కొన్ని సూచనలు అందుతాయి. అందుకే కుక్క ఏడుస్తూ ఉంది, ఏదో విపత్తు రాబోతుందని మనల్ని అంటే మిమ్మల్ని మనుషుల్ని హెచ్చరించడానికి కుక్కలు అలా ఏడుస్తూ ఉంటాయి. ఇంట్లోకి సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు. సీతాకోక చిలుకకు రావడం ఎల్లప్పుడూ కూడా మంచి శకనమే. కానీ సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులలాగానే మన జీవితం కూడా, మనుషుల జీవితం కూడా రంగులమయమయ్యి చాలా ఆనందంగా ఉంటుంది తల్లి. అలాగే ఇంటికి తూర్పు వైపున పిచ్చుక తన గూడు నిర్మిస్తే అది ఆనందం, శ్రేయస్సు మరియు గౌరవానికి ఇచ్చే చిహ్నం. ఇంటికి ఆగ్నేయ దిశలో పిచ్చుక గూడు కట్టుకుంటే దాని అర్థం ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట. ఇంటి బాల్కనీలో లేదా కిటికీలో పిచ్చుక గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా చెప్పుకోవాలి. లక్ష్మీదేవి మీపై సంతోషంగా ఉండబోతుందని, అమ్మ కరణం మీ మీద ఉండబోతుందని, మీరు అకస్మాత్తుగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని దీనికి సంకేతం తల్లి. బిడ్డ చూసావు కదా, ఏ ప్రాణి నీ ఇంట్లోకి వస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎలాంటి ప్రాణులు నీ ఇంట్లోకి వస్తే ఎలాంటి చెడు శకునాలుగా భావించాలి అని నీకు అర్థమైంది కదా బిడ్డ. నీ సాయి చెప్పిన మాటలు నీకు అర్థమయ్యాయి అనుకున్నాను. కానీ గబ్బిలం వస్తే చెడు జరుగుతుంది కదా అని ఎప్పుడు ఇంట్లోకి వచ్చిన గబ్బిలాన్ని చంపకు తల్లి, దాని ప్రాణహింస చేయకు. ఇంట్లో నుంచి దాన్ని తరిమివేసి, అంతేకాని దానివల్ల నువ్వు చాలా నష్టపోవాల్సి వస్తుంది, చాలా బాధపడాల్సి వస్తుంది, కన్నీళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. ఆర్థికంగా, అనారోగ్యంగా, మానసికంగా, కుటుంబ పరంగా చాలా కోల్పోవాల్సిన, నష్టపోవాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ గబ్బిలాన్ని చంపకు తల్లి. ఇంట్లోకి వస్తే తరిమి కొట్టు.
అది ఇంట్లోకి వచ్చినందుకు నువ్వు ఆ దోషరహితంగా ఏదైనా చేసుకో, అంతేకాని ఇలా ప్రాణహాని మాత్రం చేయకని నువ్వు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా తల్లి. ప్రతి ప్రాణి పక్షాదులలో నేను ఉంటాను అని, వాటికి ఆహారం పెడితే నీరు పోస్తే నాకు చేసినట్టే అని ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అని చెప్తున్నారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మనకందరికీ కూడా వర్తిస్తాయి. కాబట్టి నీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి నీళ్లతో బిల్వపత్రాలతో అభిషేకం చేయించమ్మా. దాని వలన పరమశివుడు నీకు కష్టాలనేటివి రాకుండా చూసుకుంటాడు. చాలా సందర్భాల్లో మనం ఇది గమనిస్తూనే ఉంటాం. వీధుల్లో ఉండే కుక్కలు కూడా అప్పుడప్పుడు ఏడుస్తున్నట్టుగా అరుస్తుంటాయి. కొన్ని అపశకనంగా కూడా భావించాలి. వీధి కుక్కలు ఏడుస్తున్నట్లు ఉంటే అది అపశకనమని, మనం చెడు సంకేతం అని నువ్వు గుర్తుపెట్టుకొని గ్రహించుకోవాలి తల్లి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా.